హలో మిత్రులారా, నేనెవరో మీరు గుర్తుపట్టారా? అలా చూస్తున్నారు, గుర్తుపట్టినట్టు నటిస్తున్నారు. నేనే మిమ్మల్ని అప్పుల పాలు చేసేది, ఆనందం లేకుండా చేసేది, రోగు పాలు చేసేది ఎవరు అనుకుంటున్నారు? నేనే లూసిఫర్. మీతో మాట్లాడి ఒక నిమిషం వేస్ట్ అయిపోయింది. నేను ఈరోజు ఒక గొప్ప వ్యక్తితో మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. వెళ్ళనా? వెళ్తాను. మిమ్మల్ని వదిలిపెట్టి అస్సలు ఉండలేను, వెళ్తున్నా.
ఏంటి సాతానా, ఎక్కడి నుంచి వస్తున్నావు?
భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఇక్కడ ఒక గొప్ప మీటింగ్ ఉందని ఇక్కడికి వచ్చింది ప్రభు. ప్రభు, మీరు లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నారు, వాళ్ళు కూడా ప్రేమిస్తున్నట్టు నేను నటిస్తున్నారు. మీ కంటి చూపుతో వాళ్ళని సర్వనాశనం చేసింది ప్రభు.
నా కుమారుడు యోబుని చూసావా? అతను నీతిమంతుడే, యథార్థవంతుడే, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. అతని వంటి వాడు భూమి మీద ఎవరునూ లేడు. అతని గురించి ఆలోచించితివా? నాకెంతో ప్రాధాన్యత ఇస్తున్నాడు.
ఇస్తున్నాడు ఇస్తున్నాడు. ఎందుకేమో నీకు ప్రాధాన్యత? నువ్వేం తక్కువ చేసావని? ఆస్తి తక్కువ, ఇల్లు తక్కువ, పని మనుషులు తక్కువ, పిల్లలు తక్కువ, అన్నీ ఇచ్చావు. కానీ ఇంటి చుట్టూ కంచె వేసావు. ఒకసారి అటు అవన్నీ తీసి చూడు, అతడు నీ ముఖం మీదనే దూషించి వెళ్ళేలా చేస్తాను.
సరే, అతనికి కలిగిన సమస్తము నీ వశంలో ఉన్నది. అతనిని మాత్రం నీ ముట్టకూడదు.
Permission granted. వస్తున్నాను యోబు, కాచుకో.
యోబు ఊజు దేశమందు గొప్ప ఆస్తిపరుడు. ఇతని కన్నా ఆస్తిపరుడు ఎవరూ లేరు. యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని చేతనే మరి గొప్పవాడని అనిపించుకున్న వ్యక్తి.
లైవ్ పెట్టా.
యజమానుడా, యజమానుడా, షేబాయర్లు మన ఎద్దులను గాడిదలను తీసుకెళ్ళిపోయారు. పని వాళ్ళని కత్తి చేత హతము చేశారు. ఇప్పుడు పని వాళ్ళందరూ చనిపోయారు. అయ్యో.
యజమానుడా యజమానుడా, దేవుని అగ్ని ఆకాశంలో నుంచి పడి గొర్రెలు పని వాళ్ళన్నీ కాల్చివేసి ఇప్పుడు పని వాళ్ళందరూ చనిపోయారు. అయ్యో!
యజమానుడా యజమానుడా, వంటలన్నింటినీ తీసుకెళ్ళి మన వాళ్ళందరినీ చంపేశాడు. అయ్యో!
యజమానుడా యజమానుడా, సుడిగాలి వచ్చి ఇంటిని నలుమూలగా కొట్టి ఇల్లు కూలిపోయి పిల్లలందరూ చనిపోయారు. అయ్యో!
చూడండి, ఒక్క రోజులోనే యోబుకున్న సమస్తాన్ని సాతాను తీసివేశాడు. కుమారులు కుమార్తెలు 10 మంది మొత్తం చనిపోయారు. తనకున్న గొర్రెలు, ఎడ్లు అవన్నీ కూడా, గాడిదలు అన్ని, పనివారు అందరూ కూడా ఒక్కసారి నశించిపోయారు. యోబు పరిస్థితి ఇప్పుడు చాలా దారుణమైపోయింది.
యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను, ఆయన నామముకే మహిమ కలుగును గాక. ఆమేన్.
అన్ని పోయినా కానీ దేవుని మీద ఎంత విశ్వాసం కలిగి ఉంటున్నారో నేర్చుకోవాలి.
జరిగిన దాన్ని బట్టి దేవుని మీద కోపడాలే కానీ ఈయనేంటో ఆరాధిస్తున్నాడు.
ఇంటిలో ఎవరైనా ఉన్నారా?
ఏం కావాలి?
ఇంటి వారు పరదేశైన నాకు ఏమైనా ఆతిథ్యం ఇయ్యగలరా?
మా యజమాని సమస్య కోల్పోయి బాధలో ఉన్నాడు.
మాకు తిన్నాకే ఆహారం లేదు.
అయ్యో, యోబుకి ఎంత అన్యాయం జరిగింది. ఎప్పుడు వృద్ధిగా ఉండే ఇల్లు ఈరోజు ఇలా అయిపోయింది.
నేను నా తల్లి గర్భంలో దిగంబరినే వచ్చి తిని, దిగంబరినే ఎక్కడికి వెళ్ళేదను.
ఇంత జరిగినా దేవుణ్ణి ఒక్క మాట కూడా దూషించట్లేదేంటి? ఇదేమి భక్తో ఏంటో, అన్నీ పోయినా నిలకడగా ఉన్నారు.
చా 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 నేను యోబుని చాచా ఆస్తులన్నీ తీసేశాడు. కానీ నేను యోబుని మళ్ళా పర్మిషన్ తీసుకొని ఎలా అన్నా వస్తా.
ఏంటి సాతానా, మళ్ళీ ఎక్కడి నుంచి వస్తున్నావు?
భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఇక్కడికి వచ్చి తిది.
చూసావా నా కుమారుడు యోబుని? నువ్వు నన్ను ఎంత ప్రేరేపించినా అతన్ని పాడు చేయాలని అతను ఇంకా నా మీద ఉన్న విశ్వాసాన్ని కోల్పోలేదు.
నువ్వు కాపాడుకోవడానికి చర్మం ఇచ్చావు, ప్రాణాన్ని కాపాడడానికి ఆరోగ్యం ఇచ్చావు, అన్నీ ఇచ్చితివి. నువ్వు అతడు నీ ముఖం మీదే దూషించి వెళ్ళిపోయేలా చేస్తాను.
నన్ను మాత్రం నీవు ముట్టకూడదు.
ఈ మాత్రం పర్మిషన్ ఇచ్చేసి.
అయ్యో ఒంటి నిండా మంటలు వస్తున్నాయి, అయ్యో అయ్యో మంటలు వస్తున్నాయి ఒంటి నిండా, అయ్యో అయ్యో
అయ్యో ఏమైందండి? ఒంటి నిండా దద్దుర్లేంటి? మొహమంతా ఎర్రగైపోయింది. నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
అమ్మా, ఈయనకి ఏమైందో తెలియడం లేదు, కానీ ఈయన రోగం ఎలా క్యూర్ చేయాలో నాకు తెలియదు. సారీ, నేనేం చేయలేను.
అయ్యో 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 అయ్యో, ఎవరు కొలత చొప్పున వారే కొల్చారంటారే, కానీ నీవు మాత్రం ఎవ్వరికీ హాని చేయలేదు. అందరి పట్ల ప్రేమ యథార్థత కలిగి ఉంటావు. నీకెందుకు ఈ కష్టాలు? నేను చూడలేకపోతున్నాను.
మూర్ఖులాగా మాట్లాడుతున్నావే. మనము దేవుని ఎడల మేలు అనుభవించుదమా, కీడును అనుభవించట కదా.
ఇకను నీ యథార్థతను విడిచిపెట్టవా? ఇప్పటికైనా దేవుణ్ణి దూషించి చనిపో, నెమ్మదిగా ఉంటుంది. అయ్యో, నేను మూర్ఖురాల్లాగా మాట్లాడను దేవా, నన్ను క్షమించు.
అయ్యో యోబు, మా స్నేహితుడా, నువ్వెంత కష్టపడుతున్నావు, నీకిట్టి గతి పట్టిందా? అయ్యో
అయ్యో యోబు. స్నేహితులారా, నేను నా తల్లి గర్భంలో నుంచి నన్ను నా తల్లి కనకుండా ఉంటే బాగుండేది. మగపిల్లాడు పుట్టాడు అని చెప్పిన రాత్రి లేకుండా ఉంటే బాగుండేది. నేను ఏది వచ్చినా భయపడుతున్నాను, అది నాకు సంభవించినది. నాకు నెమ్మది లేదు, శ్రమయే సంభవించినది.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారము కాదా? దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు. సర్వశక్తుడు ఆయన దేవుని శిక్షను తృణీకరింపవద్దు. ఆయన గాయపరచును, గాయమును కట్టును. 6 బాధల్లో నుండి నిన్ను లేవనెత్తును. 7 బాధలు కలిగినా నీకు ఏ కీడు రాదు. ఇప్పటికైనా ఆ దేవుని క్షమించమని వేడుకో, నీ గతి మారుతుంది.
నా దుర్గము తూచబడను. నరుని కాలము యుద్ధకాలము కాదా? వాని దినములు కూలివాని దినములు వంటివి కాదా?
ఎంతకాలం నీవిట్టి మాటలు మాట్లాడెదవు? నీ నోటి మాటలు సుడిగాలి వంటి వాయను. దేవుడు న్యాయవంతుడు. నీ కుమారులు ఆయన దృష్టికి పాపం చేశారేమో, కావు వారు చేసిన తిరుగుబాటును బట్టి ఆయన వారిని అప్పగించారేమో. దేవుడిని మరిచి వారందరి గతి ఇట్లే ఉండును. భక్తిహీనుల ఆశ నిరర్ధకమగును. స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎలా శుద్ధుడు?
నేను ఏం తప్పు చేశానో నాకు తెలియజేయండి మిత్రులారా.
ఆపు నీ అర్థం లేని మాటలు. అన్ని ప్రగల్భాలు పలుకుతూ ఉంటావు. దుష్టునికి విజయం కొద్ది కాలం మాత్రమే, భక్తిహీనునికి సంతోషం ఒక్క నిమిషం మాత్రమే. దేవుని కోపదినమున వారి ఆస్తి నాశనమగును. నరుని కష్టాలన్నీ వారి పాపాల వల్లనే వస్తాయి. దేవుని తీర్పుకు ఎవ్వరూ అతీతులు కారు. ఇప్పటికైనా ఆ దేవుని వేడుకొని పాపాలు క్షమించమని. క్షమించే దేవుడు ఆయన. రండి మిత్రులారా, వెళ్దాం.
అందరూ మౌనంగా ఉండండి. ఎలీఫజు, జోఫర్, మీరందరూ ఎందుకు యోబుని అలా, యోబు చేసిన పనుల వల్ల, యోబు పాపాల వల్ల యోబుకి స్థితి వచ్చిందని మీరు ఎందుకు అంటున్నారు? యోబు, నువ్వు కూడా ఎందుకు నీకు శ్రమ వచ్చిన దగ్గర నుండి నువ్వు ఎక్కడ పాపం చేస్తావో అని నాకు అనిపిస్తుంది. దేవుడు మౌనంగా లేడు. దేవుడు మన కష్టాల్లోనే మనతో మాట్లాడతాడు. దేవుడు అన్యాయుడు కాదు. దేవుడు చివరికి దుష్టులకే శ్రమ, దుష్టుల్ని దేవుడు హతం చేస్తాడు.
మీరు యోబు పలికినట్టు నా ఎంత యుక్తమైన మాటలు నా యందు పలకలేదు. నా కోపం మీ మీద మండుచున్నది. మీరు యోబు చేత దహన బలి నర్పించి అతను మీ ఎడల ప్రార్థన చేసినను నేను మిమ్మల్ని క్షమించెదను. లేని ఎడల మీరు శిక్ష పొందెదరు.
అయ్యో యోబు, మమ్మల్ని క్షమించు యోబు.
యోబు, మమ్మల్ని క్షమించు.
నీ మీద అపార్థం చేసుకొని నిన్ను ఎన్నో మాటలతో నేను బాధపరిచాము.
మా నిమిత్తము నువ్వు ప్రార్థన చేస్తేనే దేవుడు మమ్మల్ని క్షమిస్తాడని చెప్పాడు.
దయచేసి మా నిమిత్తము ప్రార్థన చేయి.
సర్వశక్తుడైన తండ్రి, కృపా కనికరము గల దేవా, నీకే వందనములు. మా నోటి ద్వారా వచ్చిన అపరాధములు క్షమించుము. మా స్నేహితులని క్షమించుము. ఆమేన్. నా ఒంటి నొప్పులు పోయినాయి, నేను బాగైపోయాను.
చాచా, యోబుకు చుక్కలు చూపిద్దామంటే యోబే నాకు చుక్కలు చూపించాడు. అబద్ధాలు జనుకుడని నాకు ఒక పేరుంది. మీరందరూ అబద్ధాలు ఆడతారు కదా, అప్పుల పాలు చేస్తారు, బూతు మాటలు మాట్లాడతారు, అందరు మాట్లాడే కదా, అబద్ధాలు కూడా ఆడతారు కదా. వస్తా వస్తా మళ్ళీ వస్తా, మీ ద్వారానే నేను జయం పొందుతా.
బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు నాకు పేరు తెచ్చితివి.